కేసీఆర్ హైదరాబాద్ నాశనం చేసిండని చెప్తున్నారు, వాస్తవం మరి నాశనం అయింది?
చేయలేదు. మాకు రై మాకు రైతు బంధు ఇచ్చి మాకు రైతు బంధు ఇచ్చి
రేవంత్ రెడ్డి లంచ కొడుకుని చెప్పు తీసుకొని కొడతా. నన్ను ఆగం చేసిండు, నా పిల్లలను ఆగం చేసిండు లంచ కొడుకు. ఆయన కడుపు మార, ఆ కడుపు కాల ఆయన బిడ్డకు పెళ్లి చూడకపోతే గింత బాగా పెట్టుకుంటాడు. ఆ బార్కావు ఆ బార్కా నోట్ల మన్ను వస్తారు అనుకున్నారు వాళ్ళు. ఆ లంచ కొడుకు ఎందుకు వచ్చి నీ నాలుగు ముండమయ్యా అని పెళ్ళాన్ని వండ పెడతాడు. ఆ రోడ్డు మీద తీసుకొచ్చి లంచ కొడుకు ఆ నాలుగు ముండ పోసుకొని ఎండగో ఎండలో కూర్చున్నాడు. మా పిల్లలు రోడ్డు మీద వేస్తున్నా, ఆయన పిల్లల్ని రోడ్డు మీద వేస్తున్నా. ఆయన పిల్లల దగ్గర వండుకొని తీసుకురామంటే మా మొగోళ్ళని తీసుకుపోయి ఆయన పిల్లల దగ్గర వండబెట్టి పైసలు తీసుకుంటాం. ఇక ఏమని దగ్గర తీసుకో, కష్టం చేయనిస్తలేడు ఆ బార్కావు.
కాదు సార్, ముప్పై సంవత్సరాలు రైతు బజార్ కదా సంపాదించుకున్న పిల్లలు చదివించుకున్నాం. ఇప్పుడు ఎక్కడ పోవాలి? మాకు ఏం దారి? ఆ ఏం లేదు, మనిషికి వేసుకొని సావాలా? ఆ ఏదైనా దారి చూపిడి. ముప్పై సంవత్సరాలు లేని ట్రాఫిక్ ఇప్పుడు ట్రాఫిక్ అయ్యిందా? ఆ ఎందుకు ట్రాఫిక్ జామ్ అవుతుంది? పెదల మీద కొలుతుంది కానీ పెదలకైనా దారి చూపియాలి, దారి చూపించినాక తీయాలి.
ఏం లేదు. ఆడ అన్నది ఆడ అన్నది ఏమన్నాడు?
ఆ
ఖబర్దార్ ఖబర్దార్, నీ బునాది లేకుండా చేస్తా కేసీఆర్, నీ బునాది లేకుండా చేస్తా. నువ్వు బునాది ఆని బునాది లేకుండా చెయ్యి, మా బునాది లేకుండా చేస్తున్నావు. నీ ఆలు ముండమయ్యా, నువ్వు సావా, నువ్వు ఎన్నడు చేస్తావో మాకు ఆ ఎల్ల మాకు మంచిగా వస్తుంది రా బాడుకోవు. మమ్మల్ని చేస్తున్నావు, మేమే ఏమన్నా వేసుకొని చేస్తాం రా.
రోడ్ల మీద మేం పడ్డాం సార్.
అప్పుడు వచ్చి నీ పెళ్ళం నువ్వు బొల్లు రారా. నా పిల్లలు నేను ఆగమవుతున్నాను, రోడ్డు మీద పడ్డారు రా. మాకు ఎవరు ఆదరువు లేదు, అత్తమామ సంపాదించింది లేదు, పక్షవాతం వచ్చి ఇద్దరు ఇద్దరు పిల్లలు.
అలా మొగుడు పక్షవాతం వచ్చి ఇంట్లో ఉన్న ఇద్దరు పిల్లలు చదివించుకోవాలి, పెళ్ళి చేయాలి, ఎట్లా చేస్తారు?
నేను రోడ్డు మీద నిన్న నుంచి ఏడ్చుకుంటూ తిరుగుతున్నారా. నన్ను ఎవరు ఇంటికి కిరాయి కిరాయి కట్టలేకపోతున్నా సార్, నేను కిరాయి కట్టుకోలేకపోతున్నా సార్.
అన్నం లేక తింటలేక.
నా పిల్లలు ఎట్లా చదివించుకోవాలి? నా పిల్లలు చిన్న చిన్న పిల్లలు, ఫిఫ్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ ఇద్దరు పిల్లలు. నా మొగడు పక్షవాతం సార్. ఏదన్నా కానీ మాకు దయ చూడండి సార్. ఆ రేవంత్ రెడ్డి ఆయన పుణ్యం కట్టుకుంటాడో మమ్మల్ని రోడ్డు మీద వేసి కిరోసిన్ పోసి సంపన్న పో, మీకు అంత బాగుంటే మా మీద. అంతేగాని మమ్మల్ని మాత్రం అన్యాయం చేయొద్దు సార్. నేను చెప్పేది మమ్మల్ని అన్యాయం చేయొద్దు. మాకు ఒక బండి ఇస్తే సార్, మేము బండి మేము ఖాళీ మూడు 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 మీటర్ల అది ఇచ్చినా కానీ మేము చేతిలో పట్టుకొని అమ్ముకుంటాం. కానీ మేమైతే ఆ రైతు బజార్ నుండి వెళ్తే బతకలేము సార్. మేము చెప్తున్నాం కదా, పీటు పీటు ఇచ్చినా కానీ సరే, కానీ మేము మాత్రం రైతు బజార్ వదిలితే మేము అందరం కలిసి ఏమన్నా వేసుకొని వస్తాం ఆ రైతు బజార్లో. వాళ్ళు మళ్ళీ వచ్చిండ్రంటే బండి అయితే పెట్టుకుంటాం సార్. మేము ఏమైనా కానీ బండి పెట్టుకొని ఎవడు వచ్చినా కానీ పెట్రోల్ పోసుకొని ఆన్నే తలగబడతాను. నేనైతే అందరి గురించి చెప్తలేను, నేనైతే ఆన్నే తలగబడతాను. నా పిల్లల్ని నేను, నా ఇద్దరు పిల్లలు, నా మొగడు, నేను. నా మొగడు కదలలేడు, నేను తినిపిస్తే తింటాడు, కడిగితే కడుగుతాడు, కడిగితే కడిపించుకుంటాడు, అంతే నా మొగంది.
కానీ మమ్మల్ని అన్యాయం చేయదు సార్. ఆ ఆ రైతు బజార్లోనే మేము ఏమైనా వేసుకొని వస్తాం.
ఎన్నేళ్ల నుంచి ఉంటున్నారా రైతు బజార్?
నేను నలభై ఏళ్ళు, నా పెళ్లి కానప్పటి నుంచి ఆడనే ఉన్నా. నా అత్త అమ్మ సంపాదించింది కాదు, నా అమ్మ సంపాదించింది ఆ అడ్డ. నేను ఆ అడ్డ మీద నా అమ్మ నాకు అది ఇచ్చింది, నా మొగడు బాగాలేడని అది ఇచ్చింది.
మరి మీకు షాప్స్ తీసే ముందట ఏమన్నా నోటీసులు ఏమన్నా ఇచ్చిర్రా ప్రభుత్వం?
ఉన్నాయి, మాకు కార్డులు ఉన్నాయి, మా కార్డులు కూడా ఉన్నాయి.
ఆ కాదమ్మా, ప్రభుత్వం ఏమన్నా తీసేటట్టు నోటీసులు ఇచ్చిర్రా?
నోటీస్ ఏది ఇవ్వలేదు సార్.
ఏమి ఇయ్యలేదు. నాలుగు బండ్లు తీస్తాము, నాలుగు బండ్లు తీస్తామని చెప్పారు అంతే.
నేను ఇంటికి పోయి నేను ఇంటికి పోయి మా ఆయన అన్నం తినిపించుకొస్తాను అని పోయినా, పోయి వచ్చే వరకు మొత్తం కుప్ప అయిపోయింది.
అంటే రేవంత్ రెడ్డి అన్నకి తిరుపతి రెడ్డికి నోటీసులు ఇచ్చిర్రు ఇల్లు కూలగొట్టకుండా.
ఎవ్వరికి ఇయ్యలే.
ఆ కాదమ్మా, ఇల్లు కూలగొట్టలే ఆయనది, వాళ్ళ అన్నదే ఇల్లు కూలగొట్టలే, మీ షాప్స్ ఏమో తీసేసారు.
మేము వాళ్ళకి అడ్డం ఉన్నామా ఏమన్నా? వాళ్ళకి ఏమన్నా అడ్డం ఉంటే నీకు రోడ్డు ట్రాఫిక్ ఉందన్నవా, ట్రాఫిక్ జరపమంటే నేను జరుపుతాం. కానీ ఇంత అన్యాయం అయితే చేయొద్దు సార్, ఇంత అన్యాయం చేయొద్దు సార్.
ఒక్క కుటుంబం రెండు కుటుంబాలు సార్, మూడు వందల కుటుంబాలు సార్, మూడు వందల కుటుంబాలు.
ఒక్కరు కూడా రెండు వందల యాభై మంది కుటుంబాలు. మా నాన్న కూడా చనిపోయింది సార్ ఇలా. ఒకసారి చూడు, ఇదే ఇలా కాంగ్రెస్ వచ్చినప్పుడు, అప్పుడు కాంగ్రెస్ వచ్చినప్పుడు మా నాన్న చనిపోయిండు.
ఎట్లా చనిపోయింది?
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినప్పుడు మేము చనిపో నేను చనిపోతా సార్, నేను చెప్తున్నా, నేను చనిపోతా, నా పిల్లల్ని వేసుకొని నేను చనిపోతా.
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి రోడ్డు మీద పడ్డాం.
మా నాన్న చనిపోయిండు కదా ఆ అడ్డ గురించి, నేను కూడా చచ్చిపోతా ఆ అడ్డ గురించి. ఇది మా సార్.